హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో హారం కొనాలి అంటే ఎన్ని గ్రామ్స్లో కొనాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో నేను మా పాపకి ఎలా ప్లాన్ చేసుకున్నాము, సో మేమేం విషయంలో నష్టపోయాము అనేది కూడా మీరు ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. విత్ స్కీమ్ ఎంత కట్టాలి, వితౌట్ స్కీమ్ ఎంత పే చేయాలనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడున్న రేటు ప్రకారం మనం హారం ప్లాన్ చేయాలి అంటే సో ఎంత అయితే సేవ్ చేయాలి, మంత్లీ ఎలా పే చేయాలి అనేది కూడా చెప్తాను. వీడియోని చూసేయండి. హారం అనేది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా పెద్ద వస్తువు కదా. సో అది మనం మంత్లీ ఎలా సేవ్ చేసాం డబ్బుని అనేది ముఖ్యము. సో మనం ఎంత కట్టగలుగుతాము, మన ఫైనాన్షియల్గా మనం ఎలా సేవ్ చేసుకొని డబ్బులను అయితే మనం పే చేయగలుగుతాం అనేది ఫస్ట్ చూసుకోవాలి. సో 100 గ్రామ్స్ అయితే మేము కొన్నాము. సో కానీ మేము కొన్నది 3 ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి 5400 ఆ రేంజ్లో ఉన్నిందనమాట. సో తగ్గుతూ ఎక్కుతూ ఉన్నిందనమాట. సో అలా అంటే 100 గ్రామ్స్ కొనాలి అని ప్లాన్ చేసుకున్నాం మేము. 5,40,000 అయితే అవుతుంది. సో 100 గ్రామ్స్ అంటే ప్లస్ 3% GST. మేము ఇక్కడ విత్ స్కీమ్తో వెళ్ళామన్నమాట. సో కాబట్టి 3% అయితే అయ్యింది. సో 3% GST వచ్చేసి మాకు 16,200 రూపీస్ అయితే అయ్యిందనమాట. సో ఇలా మొత్తం ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే 5,56,200 రూపీస్ అయితే అయ్యింది 100 గ్రామ్స్ హారంకి. సో మీరు ఇక్కడ అనుకోవచ్చు 5400 స్టార్టింగ్ మీరు కట్టారు కదండి, మీకు ఇంకా పెరగలేదా అంటే పెరిగింది, కానీ కొంచెం ఒక 10 రూపీస్ 20 రూపీస్ అలా పెరిగింది. సో తగ్గడం అయితే చాలా ఎక్కువగా తగ్గిందనమాట అప్పుడు. సో కాబట్టి మేము ఈజీగా అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో మేము మంత్లీ ఎంత కట్టాం స్కీమ్ అంటే ఒక 40,000 అలా కట్టామన్నమాట 11 మంత్స్కి. సో 4,40,000 అయితే అయ్యింది. సో అలా చాలా కష్టపడి సేవింగ్స్ అయితే చేసామండి. ఫస్ట్ నుంచి క్లారిటీగానే ఉన్నాము, హారమే తీసుకోవాలి అని చెప్పేసి. సో అలా ప్లాన్ చేసుకుని మేమైతే హారం మీదనే మా దృష్టి అంతా ఉన్నిందనమాట, హారమే తీసుకోవాలి అని చెప్పి. మా సైడ్ వచ్చేసి ఒక సవరం అంటే 8 గ్రాములండి. సో అలా అనుకుంటే 80 గ్రామ్స్కి ఒక 10 సవరాలు వచ్చినట్టు. సో మేము అలా అనుకున్నాం, కానీ సో బడ్జెట్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. సో 100 గ్రామ్స్ అనేది తీసుకోవాలి అని డిసైడ్ అయిపోయాము. సో 12 సవరాల పైనే వచ్చిందనమాట మాకు హారం అనేది. సో మేము ఆ హారంని సెలెక్ట్ చేసుకోవడానికి 2 to 3 times అనేది షాప్కి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. మేము జిఆర్టీలో అయితే ప్లాన్ చేసాము. సో జిఆర్టీలోనే మేము స్కీమ్ అయితే కట్టామన్నమాట.
సో అప్పుడు మాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చారు, స్టవ్ అలా పెద్ద పెద్ద వస్తువులే ఇచ్చారు. సో ఇప్పుడు కూడా ఇస్తారు, కానీ ఇప్పుడు ముందున్న స్కీమ్స్ అయితే ఇప్పుడు లేదనమాట. సో అందుకే మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా లలితాలో ప్లాన్ చేసుకోండి. లలితాలో ఇలాంటి స్కీమ్ అయితే ఉంది. ఏ రోజు అయితే గోల్డ్ తగ్గుతుందో ఆ రోజు రేటుకి అయితే వాళ్ళు ఫిక్స్ చేస్తారు. సో కాబట్టి లలిత బెస్ట్, వెళ్ళి అయితే కనుక్కొని కట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ 4,40,000 అయితే మేము స్కీమ్ అమౌంట్ అయితే కట్టాం కదా. సో మాకు ఎక్స్ట్రాగా 1,16,200 రూపీస్ అయితే పడింది. సో యాడ్ చేయాలి మేము కంపల్సరీ 100 గ్రామ్స్ కొనాలి అంటే. సో దానికి మేము వచ్చేసి ఓల్డ్ గోల్డ్ అనేది ఉన్నిందనమాట. సో దాన్ని అయితే ఇచ్చేసాము. సో అది ఇవ్వగా మాకు ఆ గోల్డ్ కంటే ఎక్స్ట్రా గోల్డ్కి వచ్చేసి 18% వచ్చేసి వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ అనేది పడింది. సో 20,916 రూపీస్ అయితే పడింది అనమాట. సో 3% GST వచ్చేసి 13,200 రూపీస్ అయితే పడింది. సో ఎక్స్ట్రా గోల్డ్కి అనమాట ఇది. సో అలా మనము మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే 5,90,316 రూపీస్ అయితే అయ్యింది. సో ఇక్కడ మేము స్కీమ్ కట్టి దానికన్నా ఎక్కువ గోల్డ్ కొనడం వల్ల కొంచెం అయితే మనీ నష్టపోయాము. సో మీరు ఎవరైనా గోల్డ్ కొనాలి అనుకుంటే మీరు ఎంత స్కీమ్ కట్టారో అంతలోనే ప్లాన్ చేసుకోండి. ఎక్కువ కొనడం వల్ల మనకు ఈ ఎక్స్ట్రా అమౌంట్ అనేది పడిందనమాట. సో 18% మనకి వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ పడుతుంది, అలాగే GST కూడా కంపల్సరీ అయితే పడుతుంది కదా. సో ఈ మనీని మనం సేవ్ చేయాలి అంటే విత్ స్కీమ్తో వెళ్ళిపోవడం బెస్ట్. సో మాకు ఓల్డ్ గోల్డ్ ఉన్నింది కాబట్టి సో అది కూడా కొంచెం యాడ్ చేసాంలేండి. సో ఓవరాల్గా మాకు 5,90,316 రూపీస్ అయితే అయ్యింది. అంటే అప్రాక్సిమేట్గా 6 lakhs అయితే అయ్యిందనమాట. సో అలా మేము కొంచెం మనీ అయితే నష్టపోయాము. సో కానీ మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే విత్ స్కీమ్ అయితే వెళ్ళిపోండి. సో ఎంత కట్టారో అంతకే కొనుక్కోండి. మీకు మీ వల్ల అవుతుంది, ఇంకా ఎక్కువ బ్యాచ్ చేయగలుగుతాము అంటే మీ ఇష్టం అనమాట. సో మాకు ఒక 100 గ్రామ్స్ తీసామనే సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి. డబ్బులు అప్పుడు నష్టపోయాం కానీ సో 100 గ్రామ్స్ ఉంది కదా అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది. సో ఇప్పుడు హారం కొనాలి అంటే ఆ 100 గ్రామ్స్ మనం ఎంత పే చేయాలి, ఎలా అనేది చూద్దాం, వచ్చేయండి. సో 100 గ్రామ్స్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలి అంటే 8,400 అలా ఉంటే గోల్డ్ రేటు 8,40,000 అయితే అవుతుంది. ప్లస్ 3% GST కాబట్టి సో 3% అంటే 25,200 రూపీస్ అయితే అవుతుందన్నమాట. ఈ 8,40,000లో కొంటే మీరు 3% GST pay చేయాలి. ఇదేంటంటే విత్ స్కీమ్ వెళ్ళారనుకోండి మీకు ఓవరాల్గా 8,65,200 రూపీస్ అయితే అవుతుంది. సో మీరు స్కీమ్ కట్టి 100 గ్రామ్స్ హారం కొనాలి అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి. లేదు మేము ఇప్పుడే కొనాలి, ఇలాగే మాకు డబ్బులు ఒకవేళ పెరిగిపోతూ ఉంటుంది మాకు గోల్డ్ అని చెప్పి డబ్బులు ఉంటే ఇప్పుడే కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు మీరు ఎలా ప్లాన్ చేయాలి అంటే సో ఇక్కడ 8,40,000 100 గ్రామ్స్ అయితే ప్లస్ 18% VAT plus making charges plus 3% GST.
సో ఇక్కడ మీకు ఓవరాల్గా 8,40,000 ప్లస్ 1,51,200 రూపీస్ అయితే అవుతుంది. సో ప్లస్ 25,200 రూపీస్ అయితే GST అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తే ఓవరాల్గా మీకు 10,16,400 రూపీస్ అయితే అవుతుందన్నమాట. సో వితౌట్ స్కీమ్ మీరు 100 గ్రామ్స్లో హారం ప్లాన్ చేసుకోవాలి అంటే సో 10 lakhs పైనే ఉంటుంది. సో ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో మీరు అప్పుడు ఒక 50,000 to 60,000 అయితే మంత్లీ కట్టాల్సి వస్తుందండి. సో మీరు ఒకవేళ హారం ప్లాన్ చేసుకోవాలి 100 గ్రామ్స్లో అనుకుంటే కూడా మీరు అలా ప్లాన్ చేసుకోవాలి. మోస్ట్లీ మీరు 1 lakh పైనే కట్టాల్సి వస్తుంది. సో 100 గ్రామ్స్ కొనాలి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో 11 మంత్స్కి 11 lakhs add అవుతుంది. సో లేదు మాకు ఒక 90,000 ఆ రేంజ్లో ప్లాన్ చేసుకున్నా కూడా మీకు 11 మంత్స్కి అయితే మీరు అనుకున్న హారం అయితే వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఒకవేళ హారం కొంటున్నారు అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే హెవీ వెయిట్ అయి ఉందనుకోండి, సో వెనక థ్రెడ్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే చైన్ ఉంటే చాలా రోజులు కదా వెయిట్ అనేది భరించలేక తెగిపోతుంది అనమాట. సో నేను కొన్ని ఫేస్ చేశాను, సో అందుకే చెప్తున్నాను. సో అలాగే హెవీ వెయిట్ ఉంటే మీరు ఓన్లీ థ్రెడ్కే వెళ్ళిపోండి. ఒక 2 థ్రెడ్స్ అయితే తీసి పెట్టుకోండి. రేపు ఏదైనా యూజ్ చేసుకోవాలి అంటే మీకు అదేదైనా థ్రెడ్కి ఏదైనా డ్యామేజ్ అయినా కూడా మీరు నెక్స్ట్ థ్రెడ్ అయితే వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మోడల్స్ వచ్చేసి ట్రెండీగా ఉండేలాగా చూసుకోండి. మీ పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు గోల్డ్ మీద అంటే మోడల్స్ వచ్చేసి కొంచెం కొత్త మోడల్స్ని చూస్ చేసుకోండి. డిజైన్స్ బాగుండేలాగా చూడండి. సో ఎలాంటి స్టోన్స్ పూసలకైతే డబ్బులు అయితే పెట్టకండి. సో అలాంటివి స్టోన్స్ పూసలు కొనాలి అంటే మీకు ఉమా గోల్డ్లో చాలా వచ్చేస్తుంది. రోల్డ్ గోల్డే మీకు హ్యాపీగా యూజ్ అవుతుంది కాబట్టి సో గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మీరు ఇంత కష్టపడి హారం కోసం డబ్బులు సేవ్ చేసి కట్టినప్పుడు మీరు ఓన్లీ గోల్డ్నే చూస్ చేసుకోండి. స్టోన్స్కి అయితే అసలు వెళ్ళొద్దండి. స్టోన్స్ కూడా ఛార్జెస్ అయితే వేస్తారు కదా. సో స్టోన్స్ పూసలు ఇలాగ ఏమీ లేకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా అనేది కూడా చూసుకోండి. ఒకసారి ఇంటికి తెచ్చేసుకుంటే ఆ తర్వాత మనది ఓల్డ్ గోల్డ్ అయి. సో ఇలాగా మీరైతే ప్లాన్ చేసుకొని గోల్డ్ అయితే హారం కొనాలి అనుకున్నప్పుడు మీరైతే ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని కొనుక్కోండి. సో మనీ అనేది ఎవరికి ఊరికే రాదు కాబట్టి సో గోల్డ్ కొనుక్కున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.